హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. రేపే ఉగాది పండుగ రాబోతోంది. ఉగాది పండుగ రోజు అంటే మన తెలుగు వాళ్ళకి ఎంతో ఉత్సాహంగా దీన్ని జరుపుకుంటూ ఉంటాం. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటారు. అసలు ఏ తప్పులు చేయకూడదు, ఉగాది పండుగ రోజున ఏం చేయాలి, అసలు ఎలాంటి తప్పులు చేస్తే మీకు ఏమవుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు వారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది ప్రారంభం నుంచే అవుతుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి ముప్పైన ఉగాది వచ్చింది. ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని పండితులు చెబుతున్నారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోముణ్ణి చంపి వేదాలను రక్షించడానికి పండితులు చెబుతారు. అయితే శాలివాహనుడు కూడా ఉగాది రోజున పట్టాభిషేకం చేసుకున్నారని పురాణాల్లో చెప్పబడింది. అందుకనే ఉగాది పండుగకి అంత విశిష్టత ఉంది. ఉగాది పండుగనే మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం మొదలైందని, ఈ ఉగాది పండుగ రోజునే కొత్త బట్టలు పెట్టుకోవడం ఇలాంటివన్నీ ఆనవాయితీగా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఉగాది రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అయితే ఉగాది రోజున ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. కాలకృత్యాలు తీర్చుకుని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకారం చేసుకోవాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆ గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించుకోవాలి. అలాగే శివుడికి రుద్రాభిషేకం, బిల్వార్చన లాంటివి కూడా చేసుకుంటే చాలా మంచిది. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవులను అలాగే పార్వతీ పరమేశ్వర్లను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందుతారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యల్ని ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వాలని, నాకు అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలను ఇవ్వాలి స్వామి అంటూ అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అంటారు. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా చేస్తే మీకు మంచి జరుగుతుంది. అలాగే కొత్త గొడుగు కొని మనం పెట్టుకుంటే ఆ రోజు అదృష్టం అని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసినికర్ర కూడా కొంటారు. ఇలా చేయడం వల్ల కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెయ్యాలి అని పురాణ ఇతిహాసాల్లో చెప్పబడింది అని అయితే మన పండితులైతే చెప్తున్నారు. అలాగే ఉగాది రోజున తైల అభ్యంగ స్నానం కూడా మర్చిపోకుండా చేయాలి. ఆ రోజున తైలంతో లక్ష్మీదేవి నివాసం ఉంటారు అని పండితులు నమ్ముతూ ఉంటారు. అందుకనే ఈరోజు తైల అభ్యంగన స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్తారు. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసుకొని భక్తితో దేవుడిని పూజించుకోవాలి. ఇలా అలంకరించి పూజిస్తే పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం వస్తుంది అంటారు. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేప పూతతో ఉప్పు చేసిన ఉగాది పచ్చడిని తినాలి. ఇలా తినటం వల్ల మీకు అన్నీ కూడా మంచి జరుగుతుంది అని చెప్పబడింది. అలాగే ఎండాకాలంలో నడుస్తుంది కాబట్టి ఈ రోజున ఒక కుండను నీళ్లతో నింపి పురోహితుడికి దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా దేవాలయంకి వెళ్ళి పంచాంగ శ్రవణంను భక్తితో వినాలి. ఇలా చేయడం వల్ల ఉగాది రోజు మీకు అద్భుతంగా ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే ఉగాది పండుగ రోజున ఏమేమి చేయకూడదు అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు, మాంసాహారాన్ని తినకూడదు, మద్యం అస్సలు సేవించకూడదు, పొగ తాగడం కూడా ఈరోజు మానేసేయాలి. దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణ అంటే వినాలి, ఎవరైనా పంచాంగం చెప్తూ ఉంటే, కానీ దక్షిణం వైపు మాత్రం కూర్చొని అస్సలు పంచాంగాన్ని వినకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. చిరిగిన మాసిపోయిన దుస్తులు అనేది ఈరోజు అస్సలు ధరించకండి. వీలైతే కొత్త బట్టలు ధరించండి, లేకపోతే మీరు పరిశుభ్రమైన బట్టలు ధరించి ఆ పార్వతీ పరమేశ్వర్లను, లక్ష్మీదేవిని పూజిస్తే మంచి జరుగుతుంది. ఈరోజు కందిపప్పుతో పప్పు చేసి ఆ నైవేద్యాన్ని, అలాగే ఈరోజు బెల్లంతో ఏదైనా కూడా బెల్లం పాయసం కానీ, బెల్లం అన్నం కానీ, కుడుములు కానీ ఇలాంటివి చేసి నైవేద్యం పెడితే ఆ శివ పార్వతులు అనుగ్రహిస్తారు, లక్ష్మీ నారాయణలు కూడా ఆశీర్వదిస్తారు అని పురాణాల్లో చెప్పబడింది. ఎందుకు అంటే ఈ రోజే మన చైత్ర శుద్ధ పాడ్యమి మొదటి రోజు అవుతుంది కాబట్టి ఈ రోజున తీపితో మీరు ఏదైనా ఆస్వాదిస్తే ఆ ఏడాది మొత్తం అలాగే ఉంటుంది అని హిందువుల నమ్మకం. అందుకే ఉగాది పచ్చడి రోజున మీకు తీపి తగిలింది అంటే మీకు ఆ రోజు అంతా చాలా అద్భుతంగా ఉంటుంది అని అయితే నమ్ముతారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పాటించండి. ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది కూడా చెప్పాను. అలాగే ఉగాది పండుగ రోజు ముందు రోజు, ఆ తర్వాతి రోజు భార్యాభర్తలు కూడా శృంగారంలో పాల్గొనకూడదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. భక్తి శ్రద్ధలతో పూజించండి. సో గడపకి మంచిగా పూజ చేసుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించండి. మీకు ఈ ఏడాది అంతా కలిసి రావాలని, మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోని తప్పకుండా నేను ఏ పనులు చేయాలన్నానో అవి పాటించండి, ఏ పనులు చేయకూడదన్నానో అవి కూడా విని ఆచరించండి. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నా. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మన ఛానల్లో ప్రతి ఒక్కటి ఆధ్యాత్మిక విషయాల గురించే చెప్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా పాటించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఏ పనులు చేయాలి అనేది మళ్ళీ ఒకసారి సింపుల్గా మీకు చెప్తాను. ఉదయంనే పొద్దున్నే లేచి తైల అభ్యంగన స్నానం చేయాలి. సో ఆ రోజు తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారు అని నమ్ముతారు, అందుకనే తైల అభ్యంగన స్నానం చేయాలి. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో అలంకరించుకొని భక్తితో ఆ పార్వతీ పరమేశ్వర్లను, లక్ష్మీదేవిని అనుగ్రహించాలి అని కోరుకోవాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేప పూతతో ఉప్పు చేసిన ఉగాది పచ్చడిని తినాలి.
సో ఈ రోజు ఖచ్చితంగా కుండ నీటిని ఎవరికైనా పురోహితుడికి దానం చేయండి. అలాగే దేవాలయానికి వెళ్ళి పంచాంగ శ్రవణం కూడా అక్కడ భక్తితో ఆచరించండి. అలాగే ఈ ఉగాది పండుగ రోజున మీరు అస్సలు ముందు రోజు కానీ ఆ తర్వాతి రోజు కానీ శృంగారంలో అస్సలు పాల్గొనకూడదు. అలాంటి మాటలు కానీ అలాంటి సినిమాలు కానీ ఏవి కూడా మీరు చూడకూడదు. సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు. మాంసాహారాన్ని, మద్యాన్ని, పొగ తాగడం అనేది ఈరోజు మానేసేయండి. పంచాంగం అనేది దక్షిణ వైపు కూర్చొని అస్సలు వినకండి. ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకండి, ఎవరిని దూషించకండి. చిరిగిన లేదా మాసిపోయిన దుస్తులు అనేది అస్సలు ధరించకండి. వీలైతే ఈరోజు వెల్లుల్లి అలాగే ఆనియన్స్ కూడా వాడకుండా ఉండటానికి ప్రయత్నించండి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పినవి పాటిస్తూ మీరు మంచిగా ఉగాది పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సో మన వీడియోలు అన్నీ కూడా ఉగాదికి సంబంధించి ఏ బట్టలు వేసుకోవాలి, ఏవి మంత్రాలు చదవాలి, అలాగే ఏవి దానం చేయాలి, ఇలా ఉగాదికి సంబంధించిన ఎన్నో విషయాలు మన ఛానల్లో పెట్టాను. సో షార్ట్స్ లాగా పెట్టాను, మీరు త్వరగా తెలుసుకుని ఆచరిస్తారు అని. కాబట్టి అవి కూడా ఒకసారి చూడండి, అవన్నీ చూసి ఆచరించండి. ఆచరిస్తే మీకు మంచి జరుగుతుంది. మీకు మంచి జరగాలన్న ఉద్దేశంతోనే నేను ప్రతి ఒక్క వీడియో మీకు ముందు రోజే చెప్తున్నాను. సో మీరు పాటించి అవన్నీ కూడా మంచి ఫలితాలను అందుకుంటారని, కాబట్టి తప్పకుండా పాటించండి. రేపు మళ్ళీ ఉగాదికి సంబంధించి మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం.